స్నేహానికి ప్రాణమిస్తూ అందరిలో ఒకటిగా కలిసిపోయే వ్యక్తిత్వం గల మంచి వ్యక్తి చంద్రమౌళి అని, సేవలో ముందుండే మంచి వ్యక్తిని కోల్పోవడం దురదృష్టకరమని ఉగ్రదాడిలో అమరులైన చంద్రమౌళి స్నేహితులు కన్నీటి పర్యంతమయ్యారు. పుల్వామా ఉగ్రదాడిలో అమరులైన విశాఖవాసి జేఎస్ చంద్రమౌళి అంతిమయాత్ర స్నేహితులు, బంధువులు, ప్రముఖులతో పాండురంగాపురం ఆయన నివాసం నుంచి నోవాటెల్ మీదుగా చావులమదం చేరుకుంది. చంద్రమౌళి అమర్ రహే అంటూ నినాదాలు చేస్తూ ఆయనతో ఉన్న జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే C M Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan తదితరులు ఆయన భౌతిక కాయాన్ని సందర్శించగా, నేడు అంతిమయాత్రలో హోంమంత్రి వంగలపూడి అనిత, ఆరోగ్య శాఖ మంత్రి Satyavardhan, Anakapalli M P C M Ramesh, M L A Ganta Srinivasarao తదితరులు పాల్గొని ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు జగ్గునాయుడు మాట్లాడుతూ అమాయకులపై తూటాలను గురిపెట్టిన ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపాలి అంటూ డిమాండ్ చేశారు. ప్రకృతి అందాలను చూసేందుకు వెళ్లిన అమాయకులను రక్తపు మడుగులో పడేసిన మతతత్వాలపై ప్రపంచ స్థాయి ప్రక్షాళన జరగాలని కోరారు.
అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా. ఆత్మ వినాశపు అరాజకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా. శాంతి కపోతపు కుత్తుక తెంచి తెచ్చిన బహుమానం ఈ రక్తపు సింధూరం. నీ పాపిటలో భక్తిగా దిద్దిన ప్రజలను చూడమ్మా, ఓ పవిత్ర భారతమా. అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా. నిత్యం కొట్టుకు చచ్చే జనాల స్వేచ్ఛను చూద్దామా, దాన్నే స్వరాజ్యమందామా.
చంద్రమౌళి గారు బాగా మా పరిచయం. మేమందరం కలిసి అభిదార్ రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఒక అసోసియేషన్ స్థాపించి పార్క్ బాగా డెవలప్ చేసాం. మాకు దగ్గర పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి బాగా పరిచయం అవుతున్నాం. అన్ని విషయ అన్ని విధాలుగా మాకు బాగా తోడ్పాటుగా ఉండేవారు. ఈ ఘటన తెలిసిన తర్వాత మా కాలనీ వాసులందరూ చాలామంది బాధపడ్డారు. ఆ తర్వాత ఇంకా అది దైవధీనం, మనం ఏం చేయలేము, ఆ భగవంతుడు వాళ్ళకి ఆత్మశాంతి జరగాలని చెప్పి మేము భగవంతుడు ప్రార్థిస్తున్నాం.
పాండురంగ వీధిలో పక్క పక్క ఇంట్లో ఉండేవాళ్ళం. నాకు చిన్నప్పటి నాకు క్లాస్మేట్. అప్పటి మా ఫ్రెండ్షిప్ అన్నది ఇప్పటిదాకా అలాగా కొనసాగుతూనే ఉంది. ఇంకోటి అతని కోసం మేమందరం శ్రీకాకుళం నుండి ఇంతమంది ఆత్మీయులు వచ్చారంటే మౌళి ఎంత సహృదయుడో, ప్రాణంకి స్నేహంకంతే ప్రాణం ఇచ్చే మనిషి అనమాట. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ మీ అందరం ఒక గ్రూప్ లాగా ఈ రోజు కూడా ఉన్నామంటే కారణం కేవలం చంద్రమౌళి అండి. ఎప్పుడు సరదాగా ఉంటాడు.
ఫ్రెండ్షిప్ అంటే చాలా ఇది. మీ ఈరోజు ఇతను ఇంత హఠాత్తుగా వెళ్ళిపోతాడు మేము ఎవరు ఊహించలేదు. తన బర్త్డే నాడు పద్దెనిమిదో తారీఖు ఏప్రిల్న సరదాగా ఫ్రెండ్స్ తోటి అలాగా కాశ్మీర్ వెళ్ళి వస్తాడు అనుకున్నాం. ఇకటి ఈ రోజు అతను రిటర్న్ అవ్వాలి. రేపు సరదాగా మేమందరం కలిసి ఒక గెట్ టుగెదర్ పెట్టుకొని సరదాగా కబుర్లు చెప్దాం అనుకున్నాం. ఈలోగా విధి ఇలాగ ఉంది. ఇలా చాలా ఎంత అంత మంచి మనిషికి ఇంతటి క్రూరమైన ఇది అని మేము ఎవరు ఊహించలేము.
స్నేహం పంతొమ్మిది వందల అరవై ఏడులో ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి పొరపచ్చాలు లేకుండా గౌరవభావంతో ఒక అలాగే మెసులుకొని ఉండేవాళ్ళం. శ్రీకాకుళంలో పుట్టినప్పుడు నుంచి ఆ ఆ ప్రాంత ప్రజలకి కానీ ఎవరికైనాను సేవ చేయడంలో చాలా ముందుండేవాడు. ఆయన విశాఖపట్నం వచ్చినా శ్రీకాకుళం వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మా ఇంట్లోనే, మా ఇంటికి నాకు కలకుండా వెళ్ళేవాడు కాదు. ఎటువంటి ఆపదలైనా ముందు మాకు ఆపదలు వస్తే తన ఆపదగా భావించి తగిన సూచనలు సలహాలు ఇస్తూ మాకు ధైర్యం చెప్పే దీంట్లో మొట్టమొదటిగా ఉండే చంద్రమౌళి ఈరోజు లేడన్న వార్తను మేము వారు.
చంద్రమౌళి చిన్నప్పటి నుంచి అంటే ఆరో క్లాస్ నుంచి డిగ్రీ వరకు కలిసి చదువుకున్నాం, ఒకే వీధిలో ఉన్నాం. అటువంటి చంద్రమౌళి మా అందరికీ ఎంతో సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్గా ఉండి మమ్మల్ని అందరినీ ఒక వంద మంది హై స్కూల్ విద్యార్థులందరినీ కలిపి ఒక తాటి మీద నడిపిస్తూ ఉండేటటువంటి సమయంలో ఈ దుర్ఘటన జరగడం చాలా విచారించకరమైన విషయము. పుట్టినరోజు పద్దెనిమిదో తారీఖున జరుపుకున్నాడు. అయితే ఆయనకి ఇరవై తారీఖున నేను కాశ్మీర్లో ఉంటుండగా ఆయనతో మాట్లాడడం జరిగింది. ఈ రకంగా జరగడం చాలా విచారకరమైన విషయము. అయినా మా మౌళి ఏంటంటే చాలా గొప్పవాడు, అదృష్టవంతుడు. ఎందుకంటే ఆయనకి రాజమర్యాదలతో దేశం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసుకోవడం అనేది మామూలు విషయం కాదు.
మానవ మృగాలు విజృంభించి అమాయకులైన ప్రజలని ఇరవై ఎనిమిది మంది పట్టున పెట్టుకున్నారు. ఈ యాత్రికుల్లో విశాఖపట్నానికి సంబంధించి చంద్రమౌళి గారు అమరులయ్యారు. ఆయన మృతికి సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీ శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉంది. వారి కుటుంబానికి సిపిఎం పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నాం. మనుషులు చేయని పనిని రాక్షసుల్లాగా, మృగాల్లాగా ఉగ్రవాదులు కాశ్మీర్లో వ్యవహరించారు. నిరాయుధులైనటువంటి ప్రయాణికుల్ని పొట్టన పెట్టుకున్నారు. ఈ మానవ మృగాల్ని ప్రభుత్వం వెంటనే పట్టుకొని వీరికి తగిన శాస్తి చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం.
స్టేట్ బ్యాంక్లో పనిచేస్తూ అసిస్టెంట్ మేనేజర్గా రిటైర్ అయ్యారు. స్టేట్ బ్యాంక్కి ఎంప్లాయీ, పెన్షనర్ అనమాట. విహారయాత్రకని రెండు జంటలు, స్టేట్ బ్యాంక్ రిటైరీస్ రెండు జంటలు, వాళ్ళ రిలేటివ్ ఒక జంట, ముగ్గురు ఆరుగురు వెళ్తే ఇలా దారుణంగా, అసలు ఇంత దారుణంగా ఈ సంఘటన జరగటం పహల్గాంలో చాలా భయంకరమైన.
మేమందరం స్టేట్ బ్యాంక్ ఎంప్లాయీస్ అందరం కూడా దిగ్భ్రాంతి దిగ్ దిగ్భ్రాంతికి లోనయ్యాం. ఎందుకంటే ఆ యాత్రికుల మీద ఎందుకు చేశారో తెలియదు. ఇప్పుడు మనకి అంత ముందు ఫూల్గా పుల్వామా అవన్నీ ఏంటంటే సైనికుల మీద వాటి మీద చేశారు. వీళ్ళు రకరకాల ప్రాంతాల్లో ప్రాంతాల నుంచి వచ్చినటువంటి యాత్రికులు. వీళ్ళు చాలా ఇన్నోసెంట్ ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇవన్నీ కాకుండా చాలా నిర్దాక్షిణ్యంగా దారుణంగా చంపి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారో వాళ్ళైతే మనకు అర్థం కాదు, కానీ ఏమి సాధించారో కూడా మాకైతే మనకైతే అర్థం కావట్లేదు. కానీ దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం అయితే మనందరికీ ఉంది. మనందరి.